ఆ సంబంధం కోసం వచ్చే వ్యక్తిగా వెంకటేష్ కనిపిస్తారని సమాచారం. అప్పటికే చిరంజీవి, వెంకటేష్ మధ్య మంచి స్నేహం ఉండటం, కానీ ఆ విషయం నయనతార పాత్రకు తెలియకపోవడం వల్ల ముగ్గురి మధ్య జరిగే కామెడీ డ్రామా సన్నివేశాలు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తాయని చిత్ర వర్గాలు చెబుతున్నాయి. ఈ కామెడీ ట్రాక్ అనిల్ రావిపూడి మార్క్ హ్యూమర్ కు మరో ప్లస్ గా నిలవనుందని అంచనా. ఇక రెమ్యూనరేషన్ విషయానికి వస్తే, ఈ సినిమా బడ్జెట్ కూడా ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమాను దాదాపు 200 కోట్ల రూపాయలతో తెరకెక్కించగా, ప్రమోషనల్ ఖర్చులు కలిపితే మొత్తం బడ్జెట్ 225 నుంచి 250 కోట్ల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా. మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమాకు గాను సుమారు 70 రూపాయలు నుంచి 75 కోట్ల వరకు పారితోషికం తీసుకున్నట్లు టాక్. ఇది ఆయన కెరీర్లోనే అత్యధిక రెమ్యూనరేషన్ గా సినీ వర్గాలు భావిస్తున్నాయి. అలాగే వెంకటేష్ తన స్పెషల్ అపియరెన్స్ కు గాను 10 రూపాయల నుంచి 15 కోట్ల వరకు తీసుకున్నారని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. మొత్తంగా చూస్తే స్టార్ కాంబినేషన్లు, భారీ బడ్జెట్, ఫుల్ ఎంటర్టైనర్ కంటెంట్ తో మన శంకర వరప్రసాద్ గారు 2026 సంక్రాంతి బాక్సాఫీస్లో పెద్ద సంచలనంగా మారే అవకాశాలు ఉన్నాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.